ఇరవై ఏడవ వచనం, సోమరి వేటాడినను పట్టుకొనడు. సోమరితనం అనేది మంచిది కాదు. సోమరి వేటాడినను పట్టుకొనడు. వేటకు పోయాడట వాడు, కానీ వాడి సహజ ప్రవృత్తి, సహజ గుణం సోమరితనం. మంచం మీద నుండి తొందరగా లేవడు, లేచినా తొందరగా మొహం కడు కడుక్కోడు, తొందరగా స్నానం చేయడు. ఇప్పుడు ఎవరు లేస్తాడులే, ఇప్పుడు ఆ వస్తువు అక్కడ ఉంది ఇక్కడ పెట్టరా అంటే ఆ ఇప్పుడు ఎవడు పెడతాడులే, చూద్దాంలే చేద్దాంలే అనే ఒక మనస్తత్వము కలిగిన వాడిని సోమరోడు అంటారు. వాడు వేటకు పోయాడట. మరి ఎందుకు పోయినట్టు వేటకు? స్నేహితులందరూ వెళుతున్నారు కాబట్టి నాకు వచ్చు వేటాడడం అని చూపించుకోవడానికి వెళ్ళాడేమో. లేకపోతే ఇంట్లో వాళ్ళు తరిమారు, ఎంతసేపు ఇంట్లో కూర్చుంటావురా, మగవాడివి కాదా, నాలుగు రాళ్ళు సంపాదించవా, కనీసం వేటాడి జంతువైనా పట్టుకురా అంటే సరేనని వెళ్ళాడు. కానీ వేటకైతే వెళ్ళాడు కానీ దేన్ని పట్టుకోడు. ఎందుకంటే వాడు సహజంగా సోమరివాడు. దానికి రివర్స్లో ఇంకొకటి, ఇంకో పరిస్థితి ఇక్కడ రాయబడింది. చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. సోమరితనమునకు వ్యతిరేక పరిస్థితి చురుకుదనం. షార్ప్గా, అలర్ట్గా, మెళకువగా ఉండడం అది గొప్ప భాగ్యం అట. సోమరితనమునకు వ్యతిరేక పరిస్థితి చురుకుగా ఉండుట అనే పరిస్థితి.